Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు మనల్ని ఎంతగానో కాచి రక్షిస్తూ ఉన్నాడు కదా. ఈ దినము మనము ఏడవ తారీఖులో ఉన్నాము. దేవుడు మనల్ని క్షేమంగా మరి ఈ దినమంతా కూడా నడిపించాలని ప్రార్థన చేద్దాం. మన పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ప్రార్థన చేద్దాం. అనుదినము నిత్యమైన నూతనమైన వాత్సల్యంతో మనల్ని కాపాడుతున్నటువంటి ఆ దేవాది దేవుడు మనకు తోడై ఉండి నడిపించునుగాక. మనము ఈ నూతన సంవత్సరంలో ఉన్నాం కదా. చాలాసార్లు నూతన సంవత్సరం అంటే అది ఏంటో స్పెషల్గా ఉంటుందేమో అని అనుకుంటూ ఉంటాం కదా. చిన్నప్పుడైతే నేను అలాగే అనుకునేదాన్ని, నాకు అర్థమయ్యేది కాదు. నూతన సంవత్సరం అంటే ఎంతమంది ఎంతగా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. మధ్యరాత్రి ఏదో అయిపోతుందేమో, ఏదో ఏదో సంథింగ్ సడన్గా ఏదో జరిగిపోతుందేమో అని అనుకొని నేను కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉండేదాన్ని. కానీ ఏమయ్యేది కాదు, అంతా అలాగే ఉండేది. ఏం చేంజ్ అయ్యేది కాదు, అంతా అలాగే ఉండేది. కాకపోతే మన ఉత్సాహము, మన కేరింతలు మనవే తప్ప అక్కడ ఏమీ మార్పు అనేది అయితే ఏమీ ఉండదు. చూసారా, మన కొరకు సమయం అస్సలు ఎప్పుడూ ఎదురు చూడదు. మా అది సమయం అలా గడిచిపోతూనే ఉంటుంది. మరి ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది, అలాగే అయిపోయింది. ఇప్పుడు ఇరవై ఆరో సంవత్సరంలోనికి వచ్చేసాము. అప్పుడే ఇది ఏడవ తేదీ. ఇంత త్వర త్వరగా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. మరి మన పనులు కూడా అలాగే జరిగిపోతూ ఉన్నాయి. అంతా యథాప్రకారమే ఉంది. మరి సమస్యలు ఉన్న వాళ్ళు సమస్యల్లోనే ఉంటున్నారు, లేకపోతే కష్టంలో ఉన్న వాళ్ళు కష్టాలు కొన్నిసార్లు తీరడం లేదు అని అనిపిస్తుంది. మరి ఎంతోమంది చాలా కష్టాలు పడిన వాళ్ళు కొంచెం తేరుకుని ఏదో ఒక రకంగా ఉన్నారు. ఇలా ఇలాంటివన్నీ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఏం పెద్దగా మార్పు జరిగినట్లుగా అనిపించదు. కానీ మన ఆలోచనలో మనం మార్పు తెచ్చుకోవాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎందుకు అంటే దేవుడి యొక్క మాట ఏంటంటే, మనము యేసుక్రీస్తులో ఉంటే మనము నూతన సృష్టిగా ఉండాలని. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని పౌలు గారు చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో అప్పుడు సమస్తము కొత్తవి అవుతాయి. అప్పుడు మనము నూతన సంవత్సరం వచ్చిందా, క్రిస్మస్ వచ్చిందా, ఈస్టర్ వచ్చిందా, ఎన్ని జరిగిపోతున్నాయి, ఎన్ని ఉత్సాహాలు, ఎన్ని ఉత్సవాలు, ఎన్ని సంబరాలు, ఎన్ని జరుగుతున్నాయి, అవన్నీ కూడా మనకు అసలు ఏమీ అనిపించవు. కానీ మనకు ఒక మారని దేవుడు ఉన్నాడు చూసారా. ఆయన అస్సలు ఎప్పుడు కూడా మారడు. క్యాలెండర్స్ మారుతూ ఉంటాయి, కానీ మన ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రము ఎప్పటికీ మారడు. ఆయన ఎప్పటికీ అదే ప్రేమ, అదే కరుణ, అదే కటాక్షం, అదే మా మన పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, నిత్యమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, ఆ ప్రేమతోనే మనల్ని ఎంతగానో కాచి నడిపించేటువంటి దేవుడు. నీ పరిస్థితి నా పరిస్థితి ఎలా ఉన్నా సరే ఆయన మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ మనల్ని నడిపిస్తూ ఉండేటువంటి దేవుడు. ఆయన ఎన్నడూ మారడు. అందుకే ఈ దినం వాక్యం ఏంటంటే, ఆ యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును అని కంటిన్యూ అంటే అది కం కన్ఫర్మ్గా మరి ఈ కే ఈ రచయిత హెబ్రీ గ్రంథ రచయిత పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెప్తూ ఉన్నాడు. ఆయన ఎప్పటికీ కూడా ఒకటే రీతిగా ఉంటాడు. మరి ఆ విషయాన్ని మనం గ్రహించినప్పుడు మనకు ఎన్ని సమస్యలున్నా ప్రతిసారి కూడా ప్రేమించే దేవుడే. మనుషులైతే మారిపోతూ ఉంటారు. మనుషులు ఏం చేస్తారంటే ఒకసారి చాలా ప్రేమగా ఉంటారు, మరి కొన్నిసార్లు మనల్ని అస్సలు కేర్ చేయరు, మన గురించి పట్టించుకోరు, మన గురించి అస్సలు ఏమి ఆలోచించను కూడా ఆలోచించరు. మనము రాజకీయాల్లో కూడా చూస్తూ ఉంటాము, కొంతమంది ఎంతో స్నేహంగా కొద్ది కాలం ఉంటారు, మళ్ళీ కొద్ది కాలానికి మళ్ళీ వాళ్ళని వదిలిపెడతారు, ఇంకొకళ్ళతో స్నేహం ఉంటారు. అలాగే మనుషులు కూడా ఏ ఏ రకం మనుషులైనా పొలిటికల్గా మాత్రమే కాదు, ఎక్కడ చూసినా కూడా అలాంటి మార్పులే కనిపిస్తూ ఉంటాయి. నిన్న ఉన్నటువంటి వ్యక్తి ఈ దినము అదే రీతిగా ఉండడు, డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాడు. కొన్ని దినాలు ఒక రకంగా ఉంటారు ఒకరితో, ఇంకో కొన్ని దినాలు ఇంకొక రకంగా. ఆ విధమైనటువంటి చంచలమైన మనస్తత్వం మనకుంది, కానీ దేవునికి లేదు. మరి కాలం కూడా గడిచిపోతూ ఉంటుంది, కానీ ఎప్పటికీ మారని దేవుడు మనతో తోడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గ్రహించినట్లయితే మనం ఎంతో ధైర్యంగా జీవించగలుగుతాము. కొన్ని సమస్యలు అలాగే ఉన్నాయని దుఃఖంతో ఉన్నవాళ్ళు కొంతమంది, అప్పుల సమస్య అలాగే ఉంది, లేకపోతే మన కుటుంబంలో కలతలు అలాగే ఉన్నాయి, లేకపోతే అనారోగ్యం అలాగే ఉంది, ఇలాంటి సమస్యలు. మరి కొంతకాలం మనతో ఉండిన వాళ్ళు ఇంకా లేరు, ఇంకా మళ్ళీ మనం చూడమేమో వాళ్ళను. మరి కొంతమందిని క్రొత్తగా కొత్త వాళ్ళని ఎవరినైనా కలుస్తూ ఉంటామేమో, వాళ్ళతో మన మన యొక్క ప్రయాణం ఎంతకాలం జరుగుతుందో. ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో ఉన్నాయి. మన స్నేహితులు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ మన దేవుడు మాత్రం మనతోనే ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టి వెళ్ళడు. మన ప్రణాళికలు ఒకవేళ ఫెయిల్ అవుతాయేమో, కానీ ఆయన తన ప్రణాళిక మాత్రము ఆయన ఎప్పుడూ ఉన్నతంగానే ఉంచుతాడు. అది ఎల్లప్పుడూ కూడా ఎంతో అద్భుతంగా, పవర్ఫుల్గా, శక్తివంతంగా ఉంటుంది. అలాగే మనకు ప్రపంచమంతా అస్సలు ఇంకా తెలియదు, మనకు అస్సలు తెలియని పరిస్థితులలో ఒకవేళ మనము మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు కానీ, మన చుట్టూ ఉన్న ప్రజలు కానివ్వండి, ఒక కొత్త ప్రదేశంలోకి మనం వెళ్ళినా, లేకపోతే ఒకవేళ దుఃఖంలో బాధలో మనకన్నీ కూడా ఎంతగానో వేరుగా కనిపిస్తూ ఉంటాయి. దుఃఖభారం చేత మనము ఎవరిని కూడా గుర్తించలేని స్థితిలో, ఎవరి ఆ ఓదార్పును కూడా అంగీకరించలేని స్థితిలో మనం ఒక్కొక్కసారి ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రము ఆయన మనకు ఎప్పుడూ కూడా దేవుడే. ఆయన ఓదార్చే దేవుడే. ఆయన ఓదార్పే మనకు నిత్యము కృపనిస్తుంది. ఆయన ఓదార్పే మనల్ని నిత్యము నడిపిస్తుంది. ఆయన ఆదరణ, ఆయన ఓదార్పులోనే మనం ఎంతో సాంత్వన పొందుకుంటాము. అందుకే మనము నిత్యము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ఆయన మాత్రం మారని దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మనతోనే ఉండే దేవుడు. ఆయన ప్రతి పరిస్థితి అన్ని రకాలుగా మారిపోతూ ఉండవచ్చు. సీజన్స్ కూడా మారిపోతూ ఉంటాయి కదా. అలాగే మన జీవితంలో కూడా అనేక పరిస్థితులు మారుతూ ఉంటాయి. కానీ మనకు దేవుని యందు ఒక స్టడీగా ఉండే ఒక దృఢమైన పునాది, ఆయన యందు విశ్వాసము మనము దృఢమైనదిగా నిశ్చలమైనదిగా ఉన్నట్లయితే మనం ఎప్పుడు కూడా భయపడము. ఆయన ఊరికే వచ్చి అలా వెళ్ళిపోయే దేవుడు కాదు. ఒకసారి నీవు ఆయనను ఆహ్వానించినట్లయితే ఆయన ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ నీతో ఉంటూ నీ నీ యొక్క హృదయంలో జీవించేటువంటి వాడు ఆయన. మరి మన జీవితంలోనికి వస్తే ఆయన మనకు ఎప్పుడు కూడా దూరమయ్యే మ దూరమయ్యేవాడు కాదు. ఆయన మనసు మార్చుకొని ఇతరులలాగా మనసు మార్చుకోడు. నువ్వెంత దేవునికి విరోధమైన పనులు చేసినా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన నీకు దూరంగా వెళ్ళడు. ఆయన ఎప్పుడు కూడా నువ్వు తిరిగి ఎప్పుడు వస్తావా, తన దగ్గరికి ఎప్పుడు వస్తావా, తనతో ఎప్పుడు మాట్లాడతావా అని ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు. ఆయన మనకిచ్చినటువంటి వాగ్దానాలు కూడా అంతే. నీకు నాకు కొన్ని వాగ్దానాలు ఇచ్చి ఉన్నాడు కదా. ఆ వాగ్దానములు స్థిరమైనవి, నమ్మకమైనవి, శాశ్వతమైనవి. ఆయన అవి తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, నిరంతరము వాటి గురించే పనిచేస్తున్నటువంటి దేవుడు. వాగ్దానమును నెరవేర్చుటకు ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడు, సమర్థుడైనటువంటి దేవుడు. ఆయన యొక్క మంచితనము ఎప్పుడూ ఉంటుంది, మనతోనే ఉంటుంది. ఆయన సన్నిధి కూడా మనతోనే ఉంటుంది. ఆయన సన్నిధి మనం కోరుకున్నట్లయితే ఆయన ఎల్లప్పుడూ నీతో సహవాసం చేసే సంతోషించేటువంటి దేవుడు. కాబట్టి మనం దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉందాం. ఒకవేళ నీ జీవితంలో నీవు ఎలాంటి అనిశ్చిత పరిస్థితులు ఎదుర్కొంటున్నావో, ఈ నూతన సంవత్సరం వచ్చింది కానీ నాకేమీ లేదు, నాకు ఎలాంటి నా నా జీవితంలో ఏమీ కొత్తదనం లేదు, నాకేమీ కొత్తది లేదు, నాకున్న సమస్యలు అలాగే ఉన్నాయని ఫీల్ అవుతున్నారేమో. ఒకవేళ అలా ఫీల్ అవుతూ ఉంటే నీవు ఎప్పుడు కూడా భయపడవద్దు. ఎందుకంటే మారని దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీకు నీ యొక్క పరిస్థితిని అంతటిని కూడా సరిచేస్తున్నటువంటి దేవుడు. తగిన సమయంలో నీవు మేలు పొందుకుంటావు. ఆయన ప్రతి విషయం కూడా ఆయన కంట్రోల్లో ఉంది. ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు భయపడవలసిన పని లేదు. ధైర్యంగా జీవించడానికి దేవుడు మనకందరికీ కూడా కృప అనుగ్రహించునుగాక. మనము ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా, ఎందుకు ఇలా అని మనమేం ఆలోచించి మన మనం ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే చింతి నీ కొరకు నా కొరకు చింతించే దేవుడు ఆయన. ఆయన నీ కొరకు చింతిస్తున్నాడు. నీ చింత యావత్తు నా మీద వేయి, ఎందుకంటే నీ నీ గురించి ఆయన చింతిస్తున్నాడని అపొస్తలుడైన పేతురు చెప్పినట్లుగా ఆయన మన కొరకు చింతిస్తూ ఉన్నాడు. నీ పరిస్థితి, నీ సమస్య అంతా కూడా ఆయన పైన వేయి, ఆయన చింతిస్తాడు. నీవెందుకు దాని గురించి ఆలోచించి నువ్వేం చేయలేవు కదా, మనం ఏం చేయలేం కదా, నేను కూడా ఏం చేయలేను, నా పరిస్థితులు ఇలా ఉన్నాయంటే నేనేం చేయలేను, మన ఇంట్లో ఈ కలతలు ఇవి నేనేం చేయలేకపోతున్నాను అని బాధపడుతున్నావా? నువ్వేం చేయలేవు, కానీ దేవుని పైన ఆధారపడు, ఆయన చేస్తాడు. దేవునికి అప్పగించు, ఆయన చేస్తాడు. నీ పరిస్థితి అప్పుల అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు, నిరుద్యోగ సమస్య, మరి వివాహం కాలేదు, సంతానం కలగలేదు, లేకపోతే బిజినెస్ సరిగా కల్ జరగడం లేదు, అనేక సమస్యలు, ఇంట్లో పిల్లలు నీ మాట వినడం లేదు, మరి ఇతరులతో ఇంట్లో కుటుంబ సభ్యులతో అనేక సమస్యలు ఉన్నాయి, ఒకరితో ఒకరికి సరైన సంబంధ బాంధవ్యాలు లేవు, నువ్వేమీ చేయలేని స్థితిలో ఉన్నావు. అప్పుడు నీవు భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. కానీ సమస్తము దేవునికి అప్పగించి ఆయనను స్తుతించడమే మనం చేయవలసినది. ఈ పరిస్థితిలో నుంచే ఆయన మంచితనంలోనికి నీవు నడుస్తావు. ఒక సీతాకోకచిలుక ఒక గూడు కట్టుకొని ఆ లోపల ఉంటుంది. అంతకుముందది కేవలం గొంగలి పురుగే. ఆ గొంగలి పురుగు అనే పరిస్థితిలో నుంచి అది ఎలా సీతాకోక చిలుకగా మారుతుంది? ఈ ట్రాన్సిషన్, ఇందులో ఇదంతా కూడా, ఈ మార్పు అనేదంతా కూడా కంప్లీట్గా రూపాంతరం చెంది మనం మనము అసహించుకునే గొంగళి పురుగు. కానీ మరి ఒక్కసారి ఆ సీతాకోక చిలుకలాగా బయటికి వస్తే దాన్ని మనం ఎంత ప్రేమిస్తాం, ఎంత దాన్ని చూసి ఎంత సంతోషిస్తాం. ఆ మార్పు ఎలా జరిగింది? అలాగే మన జీవితంలో కూడా మనము ఎంతో దుఃఖకర పరిస్థితులలో ఉండొచ్చు, మనం ఎంతో గందరగోళ పరిస్థితులలో ఉండొచ్చు, ఎంతో అనిశ్చిత పరిస్థితులలో, ఏమి మన దిక్కు తెలియని పరిస్థితులలో మనం ఉండవచ్చు. కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడు కనుక ఆయన మన ఈ భయంకరమైన పరిస్థితులలో నుంచే మనల్ని బయటికి రప్పించే దేవుడు. గాఢాంధకారపు లోయలో నీవు సంచరిస్తున్నప్పటికీ కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఆయన మనల్ని క్షేమంగా బయటికి తీసుకొని వస్తాడు. మన ప్రతి దానికి కూడా ఒక బయటికి వచ్చే మార్గం అయితే ఉంటుంది. దేవుడు మనకు మార్గం చూపించే దేవుడు అయి ఉంటున్నాడు. కాబట్టి మనల్ని ఆ పరిస్థితులలో నుంచి ఎత్తుకొని మంచి స్థితిలోనికి తీసుకొని వస్తాడు. ఆయన నిన్ను మోసుకొని వస్తాడు. మనము చింత లేకుండా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలి. ఎందుకంటే దేవుడే మనకు ఆ ధైర్యం ఇవ్వాలి. మనం ఆయన మీద పూర్తిగా నమ్మకము, విశ్వాసం అనేది కలిగి ఉండడానికి దేవుడు మనకు కృపనిచ్చినప్పుడు మనం కూడా ఆ విధంగా జీవించగలుగుతాము. మరి అలాంటి కృపనివ్వమని మనం దేవుణ్ణి అడుగుదాం. హెబ్రీ పత్రికలో రాయబడినట్లు పదమూడవ అధ్యాయము పదహైదవ వచనంలో ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము అని చెప్పినట్లుగా మనం కూడా ఎల్లప్పుడూ ఆయనకు జిహ్వాఫలము అర్పించుదము. జిహ్వాఫలము అంటే స్తుతియాగము. స్తుతియాగం చేస్తూ మనము దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉండడమే మనం చేయవలసింది. అలాగ చేయడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, ఈ దినమంతయు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మేము చేస్తున్న ప్రార్థనలు ఆలకించమని, మాకు తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు తండ్రి. మా ప్రభా, నీవు మారని దేవుడవై ఉన్నావు. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. ప్రభా, మమ్మలను ఎంత దుఃఖకర పరిస్థితులలో నుంచైనా తిరిగి సంతోషకరమైన పరిస్థితిని మాకిచ్చే దేవుడవు తండ్రి. రాత్రి అంతయు మేము దుఃఖపడినా ఉదయకాలమున మేము సంతోషంగా మరి ఉంటాము ప్రభా. ఆ సంతోషాన్ని ఇచ్చే దేవుడవు నీవే తండ్రి. మా తండ్రి ప్రభా, మేము ఎంతగా అనుకున్నా కానీ తండ్రి, మేము విశ్వాసంలో స్థిరంగా ఉండలేని పరిస్థితుల్లో మేము అనేక మార్లు ఉంటాం. మానవులం తండ్రి, బలహీనులం. అయితే ప్రభా, నీ కృపతో మమ్మలను స్థిరమైన విశ్వాసం కలిగి నీపైన ఆధారపడినట్లుగా మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా అందరి జీవితాలలో మీరుండి ప్రభా మా ప్రతి పరిస్థితుల నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది తండ్రి వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారేమో, కుటుంబంలో కలతలతో ప్రభా మనశ్శాంతి లేకుండా ఇంటికి వస్తే ఇంట్లో ఉండడం కూడా ఇష్టం లేనట్లాంటి పరిస్థితులలో ఎంతోమంది ఇంటికి రాకుండా ఎక్కడో బయట దా సమయాన్ని గడుపుతూ ఉండేటువంటి వారు అనేకులు ఉన్నారు తండ్రి. మా ప్రభా, అలాంటి పరిస్థితుల్లో నుంచి నాయన ఆ కుటుంబంలో శాంతిని మీరు అనుగ్రహించండి, కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ప్రేమను కుమ్మరించి నాయన ప్రేమ ఐక్య బంధంలో వారందరూ కూడా కట్టబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా సమస్యలన్నీ నీ పైన వేయడానికి మాకు సహాయం చేయండి. మా చింత యావత్తు నీ పైన వేసి తండ్రి, మేము మా నీ యొక్క బలమైన హస్తముల క్రింద నీ మరి నెమ్మదిగా మరి హంబుల్గా ఉండగలగడానికి, దీనమైన మనసు కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాంటి కృపను మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ కూడా ఆనందించాలి, ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. అలాంటి స్తుతియాగం చేస్తూ జిహ్వాఫలం అర్పిస్తూ జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది అప్పుల సమస్యతో బాధపడుతూ దిక్కు తెలియని పరిస్థితులలో ఎప్పుడు ఎవరు వచ్చి అప్పులు అడుగుతారో అన్న భయంకరమైన వేదనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి ప్రభా మీరు సహాయం చేసి వారిని నడిపించి తండ్రి వారికి మార్గం చూపించి ప్రభా ఆ మార్గంలోనైనా వాళ్ళను మరి నడిపించి తండ్రి వారి యొక్క సమస్య నుంచి విడుదల పొందినట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, నైనా ప్రవక్త ద్వారా చెప్పబడినప్పుడు ఒక మరి విధవరాలైనటువంటి స్త్రీ తండ్రి నూనె అమ్మి ఆ నూనెను మీరు ఆశీర్వదించడం ద్వారా తండ్రి ఆమె ఎంతగానో అభివృద్ధి పొందుకున్నది, మరి అప్పుల నుంచి విడుదల పొందుకున్నది. మా తండ్రి ప్రభా, ఎవరైనా ఏ చిన్న పని చేస్తున్నప్పటికీ తండ్రి ఆ చిన్న పనిని మీరు ఆశీర్వదించమని, ఆ చిన్న పని ద్వారానైనా వారికి వారిని అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రభా, వారికి ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది ఉద్యోగాలు లేక ఉన్నారో అలాంటి వారికి అన్నిటికీ అందరికీ నైనా వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహములు కాలేదని ఎంతో కృంగుదలతో ఉన్న ప్రతి ఒక్కరి పరిస్థితిని ఈ సంవత్సరం మీరు మారుస్తున్నందుకే నీకు వందనములు తండ్రి. వారి ఎదుట ప్రభా మీరు వారికి తగిన మరి సాటి అయిన సహాయం ఏర్పాటు చేసినందుకు నీకు వందనములు. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శిస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభానైనా మరి వారిని వారిలో నీ పునరుత్థాన శక్తిని నింపుతున్నందుకు వందనములు తండ్రి. ప్రభా ప్రతి ఆ లోపమును తీర్చివేస్తున్నందుకు వందనములు. ఎలాంటి పరిస్థితినైనా కూడా మీరు బాగు చేయగలిగినటువంటి శక్తిమంతులైన దేవుడు, సర్వశక్తిమంతుడు తండ్రి. మా ప్రభానైనా నీవు అద్భుతం చేసి ప్రభా ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో ఈ సంవత్సరం బిడ్డను ఎత్తుకుంటారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా అనారోగ్యంతో, తీవ్రమైన అనారోగ్యంతో బాగు కాదని ఒకలాంటి మరి వేదనతో కృంగుదలతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తుతున్నందుకే వందనములు. మా ప్రభా పడకలలో ఉంటున్న వాళ్ళు నేను చావను సజీవుడనని కార్యములను వివరిస్తానని ప్రార్థించినైనా లేచి కూర్చునేలాగా ప్రభా మీరు కృప చూపించమని తండ్రి స్వస్థత మీరు అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అన్యాయానికి గురైనటువంటి వారి జీవితంలో తండ్రి మీరు ఆ న్యాయం జరిగిస్తున్నందుకు వందనములు. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడుతున్నందుకే నీకు వందనములు తండ్రి. మా ప్రభానైనా మీరు గొప్ప న్యాయమూర్తి, ప్రతి ఒక్కరి జీవితంలో న్యాయంను జరిగించే దేవుడు కనుక మేము నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా.
ఇంకా నైనా ఎన్ని సమస్యలున్నా ప్రభా, మాకు తెలియని అనేక సమస్యలు ఉండవచ్చు. ఉద్యోగ జీవితాలలో అనేక మంది అనేకమైన అవమానాలు పొందుకుంటూ ఉండవచ్చు ప్రభానైనా మరి అనేక రీతులుగా మరి నిందలు భరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే మా తండ్రి దేవా, మీరు ఇప్పుడే ప్రతి పరిస్థితిని కూడా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరెంత గొప్ప దేవుడు అంటే చట్టాలు కూడా మార్చగలిగిన దేవుడు తండ్రి, మనుషులను మార్చగలిగిన దేవుడు. మీరే కృప చూపించి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకుతున్నందుకే నీకు వందనములు తండ్రి. వారి మనోనేత్రాలను వెలిగించి వారిని అంగీకరిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నూతన కార్యం మీరు జరిగిస్తున్నారు, ఎందుకంటే మీరు మారని దేవుడు, మా పరిస్థితులనే మార్చగలిగిన శక్తివంతుడు. మా తండ్రి దేవా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ప్రపంచం అంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి మా ప్రభానైనా. ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంను దీవించి మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించి తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని నేను తెలుసుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. వ్యసనములకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మార్చగలిగిన శక్తిమంతుడా నీకు వందనములు. వారిని మార్చినందుకు స్తోత్రము తండ్రి. ఈ దినము బర్త్డే వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. విద్యార్థుల జీవితంలో అద్భుతం జరిగించండి. వారికి మంచి జ్ఞానం నుంచి చక్కగా పరీక్షల్లో ఉత్తీర్ణత పొందినట్లుగా సహాయం చేయండి. మా తండ్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.